విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, తెలుగు జాతి గర్వించదగ్గ నాయకుడు, టీడీపీ పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా
ఎచ్చెర్ల నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిమిడి కళా వెంకటరావు ఆదేశాల మేరకు ఈరోజు పేదలకు వస్త్రదాన, బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని కిమిడి రామ మల్లిక్ నాయుడు ఎన్టీఆర్ వర్ధంతి నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తెలుగోడి గుండె చప్పుడు ఎన్టీఆర్ అని, ఎప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచే వ్యక్తి ఎన్టీఆర్ అని, నటుడిగానే కాదు నాయకుడిగాను తనదైన ముద్ర వేసిన బహుముఖ ప్రజ్ఞాశాలి ఎన్టీఆర్ అన్నారు. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల నాలుగు కార్యకర్తలు, యువత తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎచ్చెర్ల నియోజకవర్గం ఎచ్చెర్ల మండలం హెడ్ క్వార్టర్లో నందమూరి తారక రామారావు గారి మరి ఏదైతే ఇరవై ఎనిమిదో వర్ధంతి ఉందో దాన్ని ఘనంగా జరుపుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా మరి ఇక్కడ వస్త్రదాన కార్యక్రమం, అలాగే బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతుంది. బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, అలాగే తెలుగుదేశం పార్టీ ఎచ్చెర్ల నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు కలిపి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి దీనికి పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన కూడా వస్తుంది. మరి ఎన్టీ రామారావు గారు అంటే ఒక యుగ పురుషుడు, నట సార్వభౌముడు. ఆ రోజు సినిమాల్లో కావచ్చు, అలాగే తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన అతని ఘటనే సా సాటి అన్న విధంగా మరి సినిమాల్లో, రాజకీయాల్లో మరి రాణించిన ఏకైక యుగ పురుషుడు ఈ రాష్ట్రంలో మరి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నాం. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు మరి చేపట్టడం జరిగింది. రెండు రూపాయల కిలో బియ్యం కావచ్చు, జనతా వస్త్రాలు కావచ్చు, అలానే పేదవాడికి ఇల్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టడం జరిగింది. ఆ తర్వాత మరి chandrababu naidu గారు మరి ఆయన తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఏదైతే ఆ రోజు టెలికాం రే రెవల్యూషన్ ఈ దేశంలో మొదలయ్యిందో మరి దాన్ని అందిపుచ్చుకొని ఐటీని ఈ రాష్ట్రానికి తీసుకురావటం, హైదరాబాద్ని ఏ విధంగా మరి ఆయన అభివృద్ధి చేయడం అనేది జరిగింది మనందరం కూడా చూసాం. అదేవిధంగా మరి రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్రం విడిపోతే ఈ నవ్య ఆంధ్రప్రదేశ్కి మరి రూపకర్తగా chandrababu naidu గారు మరి ఆ రోజు ముఖ్యమంత్రి అయి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన మరి chandrababu naidu గారు ఈ రాష్ట్రానికి ఒక సెక్రటేరియట్, ఒక హైకోర్టు, అదేవిధంగా అసెంబ్లీ కూడా కట్టడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయాక ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో కేవలం విధ్వంస పరిపాలన ఒకటే సాగింది. ఎక్కడ కూడా రైతులకి మనం చూసుకుంటే అన్ని వర్గాలు కూడా అన్ని విధాలుగా కోల్పోయాయి. ముఖ్యంగా రైతులు రైతుల గురించి మాట్లాడాల్సి వస్తే మరి ఇప్పటికి ఐదు సంక్రాంతులు అవుతున్నాయి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు సంక్రాంతుల్లో కూడా ఎక్కడ కూడా జ రైతులకి ఏదైతే వాళ్ళు బియ్యం పండించారో వాటికి సకాలంలో డబ్బులు రావడం కానీ, జొన్నలకి సకాలంలో డబ్బులు రావడం కానీ, పండించిన పంటకి రేటు రావడం కానీ ఇలా ఎక్కడ కూడా జరిగిన సంఘటనలు లేవు. పూర్తిగా మరి దళారు వ్యవస్థని పెంచి పోషిస్తున్న ఈ ప్రభుత్వాన్ని త్వరలోనే కూలబోయడం ఖాయం, chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేయడం ఖాయం. అదేవిధంగా మరి మహిళల గురించి మనం ఆలోచిస్తే ఆ రోజు మరి ఆయన చెప్పాడు మద్యపానాన్ని దఫల వారీగా నిషేధిస్తానని చెప్పి, అధికారంలోకి వచ్చాక జగన్ ఈ రాష్ట్రంలో మద్యపానాన్ని ఏర్లై పారిస్తున్నాడని చెప్పి తెలియజేసుకోవడం జరుగుతుంది. మరి ఆ రోజు అక్కడ ఏదైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సిపిఎస్ని వంద రోజుల్లో రద్దు చేస్తా అన్నాడు. అదే ఉపాధ్యాయుల్ని ఇవాళ మందు షాపుల ముందు నిల్చోబెట్టిన దుర్మార్గపు పరిపాలన ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సాగింది. మరి యువతకైతే పెద్ద ఎత్తున మోసం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు అధికారం లేనప్పుడు రెండు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తాను నేను ముఖ్యమంత్రి అవుతాయని చెప్పి, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడున్నాయా ఉద్యోగాలంటే యువతను కూడా పోలీస్ స్టేషన్లోన అదేవిధంగా ఈ మందుకి బానిస చేస్తున్న ఈ ముఖ్యమంత్రిని త్వరలోనే మరి గద్దె దించాల్సిన అవసరం ఉంది. లేదంటే ఈ రాష్ట్రం గంజాయి రాష్ట్రంగా మారిపోవటం ఖాయం. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, ఈ జగన్మోహన్ రెడ్డిని వైసీపీ పార్టీని తీసుకెళ్లి బంగాళాఖాతంలో కడిపేయడానికి సిద్ధంగా ఉన్నారు, chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ప్రజలందరినీ వాళ్ళ అమూల్యమైన ఓటుని మరొక్కసారి సైకిల్ గుర్తుకేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కళా వెంకట్రావు గారి నాయకత్వం.